Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Tenali పురపాలక సంఘం మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం చైర్పర్సన్ రాధిక అధ్యక్షతన నిర్వహించారు. 39 అంశాలు ఎజెండాలు పేర్కొనగా, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశాల్లో టెండరుదారులు ఒక్కరే ఉండటంతో సింగిల్ టెండర్ విధానం ఆమోదించడానికి వీలు లేదని కౌన్సిలర్ త్రిమూర్తి పట్టుబట్టారు. ఈ తరుణంలో నియమ నిబంధనల గురించి ప్రస్తావించి మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న వివరణ ఇచ్చారు. త్రిమూర్తి పట్టుబట్టడంతో సింగిల్ టెండర్ను వేసినటువంటి అంశాలు వాయిదా వేశారు. సింగిల్ టెండర్ అంశాల గురించి ఎవరేమన్నారో మీరు వినండి.
ముందు ఇదే రకమైనటువంటి ధోరణి అయితే ఎట్లా అధ్యక్ష?
ఎమర్జెన్సీ అయితేనే చేస్తాం.
అట్లా కాదు అధ్యక్ష, ఎమర్జెన్సీ అని కాదు, ఇంకోటి కాదు. ఇప్పుడు సింగిల్ టెండర్ అనేది కరెక్ట్ కాదు ఖచ్చితంగా.
సింగిల్ టెండర్ ఏది ఉన్నా కూడా అధ్యక్ష, క్యాన్సిల్ చేయండి అధ్యక్ష. మేము మన కమిషనర్ గారికి కూడా చెప్పాం, మీకు చెప్పాం, మన కౌన్సిల్లో కూడా చెప్పాం. సింగిల్ టెండర్ అనేది ఎక్కడ యాక్సెప్ట్ చేయకూడదు అధ్యక్ష. సింగిల్ టెండర్ అన్నిటికీ మేము వ్యతిరేకం. అది క్యాన్సిల్, వాయిదా కూడా కాదు, క్యాన్సిల్ చేయాల్సిందే. మొన్న కూడా ఒక కమిషనర్ గారిని ఒక మేము అడిగాం అధ్యక్ష, నామినేటెడ్ వర్కులు ఏదైతే ఇస్తున్నారో, మీకు అధికారం ఉంది, ఇచ్చే అధికారం, ఎవరికి ఇస్తున్నారో, ఏమి ఇచ్చారో అది నెక్స్ట్ కౌన్సిల్లో ఇస్తానన్నారు అధ్యక్ష. అది మాకు తెలియాలి అధ్యక్ష. ముందు కమిషనర్ గారు నామినేటెడ్ వర్క్ ఏది ఇచ్చినా అది కౌన్సిల్కి తెలియజేయాలని మేము కోరుతున్నాం అధ్యక్ష.
సభకు నమస్కారం అండి. ఈనాటి సాధారణ సమావేశానికి అధ్యక్షత వహించిన సభాధ్యక్షుల వారికి, గౌరవనీయ ఎక్స్గ్రేషియో సభ్యులు, సివిల్ సప్లై శాఖ మంత్రి వారికి, గౌరవ వైస్ చైర్మన్, కౌన్సిలర్స్, నాతోటి ఉద్యోగ బృందానికి, ప్రింట్ ఎలక్ట్రానిక్ అందరికీ నమస్కారాలు. గౌరవ సభ్యులు ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని లేవనెత్తారు అధ్యక్ష. వర్క్స్ విషయంలో, టెండర్ యాక్సెప్టెన్స్ విషయంలో కొన్ని విషయాలు ప్రస్తావిస్తున్నారు గౌరవ సభ్యులు. ఆ విషయంలో మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి రూల్ ఏం చెప్తుంది, రెండవది అందరం కలిసే మాట్లాడుకోవాలి అనేటువంటి విషయం గురించి. సో రూల్స్ ప్రకారం అయితే కనుక ఇదంతా కూడా ఆన్లైన్ సిస్టమ్. ఒకరు వేస్తారా, ఇద్దరు వేస్తారా, ముగ్గురు వేస్తారా అనేటువంటి విషయం తెలియదు మనకైతే కనుక. ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి ఎవరు వేస్తే కనుక దాన్ని రూల్స్ ప్రకారంగానే ఉంటే కనుక యాక్సెప్ట్ చేయవలసిందే. దానికి రెండో విషయం అయితే ఏం లేదు. ఒకవేళ Single tender first time excess కింద వేస్తే కనుక కమిషనర్కు డిస్క్రిషన్ ఉంది, దాన్ని క్యాన్సిల్ చేయాల్సినటువంటి ఫుల్ రైట్స్ కమిషనర్కు ఉన్నాయి. అందువల్ల ఎక్సెస్ విషయంలో ఎక్కడ కూడా అంతకుముందు గతంలో ఒకరిద్దరు మేము ఎక్సెస్ వేస్తామంటే కనుక కుదరదు, ఎక్సెస్ వేస్తే కనుక రిజెక్ట్ అవుతాయని చెప్పేసి కూడా చెప్పారు స్పష్టంగా. అందువల్ల ఈ మున్సిపాలిటీలో ఫార్చునేట్లీ ఎక్సెస్లు అయితే కనుక లేవు. సో అందరూ కూడా ఎంతో కొంత ఈక్వల్ కానీ లెస్ కానీ వేస్తున్నారు. సో ఆన్లైన్ సిస్టమ్ ప్రకారంగా అయితే కనుక అది సింగిల్ టెండర్ అయినా ఇంకోటి అయినా కూడా అది అన్ని విధాలు ఎలిజిబుల్గా ఉంటే కనుక దాన్ని మనం ఒప్పుకోవాల్సిందే. దానికి ఇది రూలు. ఇక మిగతా విషయాల వరకు వస్తే కనుక గౌరవ సభ్యులు కొన్ని విషయాలు చెప్తూ, సో ఓవరాల్గా కొన్ని విషయాలు జరుగుతున్నాయి కాబట్టి వీటిని కంపేర్ చేయాలంటే కనుక సింగిల్ టెండర్ మనం సో క్యాన్సిల్ చేద్దాం, ఒప్పుకోవద్దని అంటున్నారు. దీని విషయంలో ఒకసారి మీ అధ్యక్షతన కొంతమంది సీనియర్స్ అందరూ కూడా కలిసి ఇక్కడ ఉన్నటువంటి టోటల్ అందరినీ పిలిపించి, కాంట్రాక్టర్స్ అందరూ కూడా పిలిపించి ఒకసారి కూర్చొని మాట్లాడుకొని ఒక 20 వర్క్స్ పిలిస్తే కనుక మనమే ఇవన్నీ ప్రయారిటీలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా టౌన్లో వాళ్ళే కాబట్టి కొన్ని కొన్ని వర్కులు ఉంటాయి కాబట్టి అందరూ కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. మేము ఇంత లెస్ చేయండి అంత లెస్ చేయండి ఇవన్నీ ఎవరికైనా చెప్తాం కానీ బట్ ఒక అండర్స్టాండింగ్ అడ్మినిస్ట్రేషన్లో వెళ్తే కనుక బాగుంటుంది అనేసి ఇది సూచన మాత్రమే. మిగతా విషయాలన్నీ కూడా సో అందరూ కూర్చొని ఒకసారి మాట్లాడుకుంటే కనుక బాగుంటుంది మా రిక్వెస్ట్.
అంటే సింగిల్ టెండర్ అనేది.
సింగిల్ టెండరు లెస్కు వేస్తే కనుక అన్ని విధాలు అర్హత ఉంటే కనుక రిజెక్ట్ చేయడానికి మనకు అధికారం లేదు.
తెనాలి పురపాలక సంఘం స్టాండింగ్ కౌన్సిల్కు హరిదాసు నళినిని ఎంపిక ఆమోదించినట్లు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక తెలిపారు. ఆమె తన ఛాంబర్లో విలేకరులతో మాట్లాడుతూ మొదటిసారిగా ఒక మహిళగా గౌరవించి మెజార్టీ సభ్యుల ఆమోదం ఉన్నందున స్టాండింగ్ కౌన్సిల్కు హరిదాసు నళినిని పార్టీలకు అతీతంగా ఎంపిక చేసినట్లు చైర్మన్ రాధిక వివరించారు. ఇదిలా ఉండగా 19వ వార్డు కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తి అంతకుముందు కౌన్సిల్ సమావేశంలో ఈ అంశం ప్రస్తావన వచ్చినప్పుడు తమ నాయకుడు అంటే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆమోదం కూడా తీసుకున్నాక స్టాండింగ్ కౌన్సిల్ నియమించుకుందామని, అలాగే కూటమిలో పార్టీలన్నీ భాగస్థులైన ఉన్నందున అందరితో చర్చించి ఒక నిర్ణయం తీసుకుందామని కోరారు. అయితే ఈ సందర్భంగా చైర్పర్సన్ రాధికకు అలాగే త్రిమూర్తి, యుగంధరు, వెంకటేశ్వరరావు తదితర కౌన్సిలర్ల మధ్య తీవ్రస్థాయిలో చర్చ జరిగింది. చర్చ జరుగుతుండగానే సమావేశం ముగించినట్లుగా చైర్మన్ రాధిక పోడియం దిగి వెళ్ళిపోయారు. అనంతరం ఇదే అంశంపై కౌన్సిలర్ త్రిమూర్తి నాయకత్వంలో డీసెంట్ను చైర్మన్ రాధికకు ఆమె ఛాంబర్లో అందజేశారు. డీసెంట్ తీసుకున్న కొద్దిసేపటి తరువాత విలేకరులతో మాట్లాడుతూ స్టాండింగ్ కౌన్సిల్ నియామకం గురించి చైర్పర్సన్ రాధిక స్పష్టత ఇచ్చారు.
ప్రతిపాదిస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, ఇది కొంచెం మాట్లాడుకోవాల్సిన విషయం ఉంది అధ్యక్ష. ఇది కొంచెం వాయిదా వేయమని కోరుకుంటున్నాం. ఇది మా కూటమికి సంబంధించిన విషయం అధ్యక్ష. ఇది మా నాయకులతో మేమందరం కూర్చొని మాట్లాడుకుని నెక్స్ట్ కౌన్సిల్లో దాన్ని తీర్మానించుకుందాం ఆలోచన అధ్యక్ష.
మరి అందరూ ఆమోదించి కనుక్కోవాలి కదా మీకు.
మేమైతే వాయిదా అడుగుతున్నాం అధ్యక్ష. చెప్పండి.
వాయిదా కదా అధ్యక్ష, క్యాన్సిల్ అడగట్లేదు కదా.
ఆవిడకి సీనియారిటీ ఉంది అధ్యక్ష, అందుకని నేను ఆవిడని ప్రతిపాదించడం జరిగింది.
అధ్యక్ష, మేము దీనికి వ్యతిరేకం కాదు అధ్యక్ష. మేము మాట్లాడుకోవడానికి కొంచెం టైం కావాలి.
వాయిదా
నెక్స్ట్ కౌన్సిల్కి దీన్ని వాయిదా మేము అడుగుతున్నాం అధ్యక్ష. ఇది మా నాయకులు రాయా గారు ఊళ్ళో లేరు, నిన్న వచ్చారు. ఒక రాయా గారితో కనుక్కొని మాట్లాడి మా పార్టీ వాళ్ళందరితో మాట్లాడుకొని ఎవరు ఏందనేది ఒకసారి మాట్లాడుకుని కూటమిలో కూడా చర్చించుకొని మాట్లాడుకునే అంశం అధ్యక్ష. అందుకని మా రాయా గారితో మేము అందరితో మాట్లాడాలి కాబట్టి మేము కొంచెం దీన్ని వాయిదా ఏమని అడుగుతున్నాం.
ఇది కౌన్సిలింగ్ సంబంధించింది కదా అధ్యక్ష, అందువల్ల నేను నళిని గారిని ప్రతిపాదించడం జరిగింది.
మీరు కౌన్సిల్ సంబంధించి మీరు మాట్లాడితే మేము అధ్యక్ష లోతుగా వద్దు, మేము అడుగుతుంది వాయిదా క్యాన్సిల్ చేయమంటలేదు, ఏమంటలేదు, ఏ వ్యక్తికి ఇబ్బందిగా మేము మాట్లాడలేదు. మేము మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయి, కొంచెం మాట్లాడుకోవాలి అధ్యక్ష.
అంటే
కొంచెం దాన్ని మా కూటమిలో సంబంధించిన ఇష్యూ కాబట్టి మేము మా నాయకులు అందుబాటులో లేరు, మా నాయకులు రాగానే మాట్లాడి చేసుకోవాల్సిన అంశం కాబట్టి మేము మాట్లాడదామని అంత
కౌన్సిలర్స్ ఆమోదించాల్సిన విషయం, ఇంకా వేరే మీకు సొంతంగా మాట్లాడుకునేది ఏముంది అధ్యక్ష?
మా సొంతమైన కాదమ్మా, ఈ కూటమి ప్రభుత్వం కాబట్టి డిస్కషన్ చేయాల్సిన అవసరం ఉంది కదా.
ఒక వ్యక్తిని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు అందరూ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కదా అధ్యక్ష.
డిస్టర్బెన్స్ లేకుండా నెక్స్ట్
నెక్స్ట్ డిస్టర్బెన్స్ లేకుండా నెక్స్ట్ మాట్లాడుకొని చేసుకుందాం.
అందరూ అభిప్రాయం కూడా కనుక్కోవాలి కదా.
మేము చెప్పే అదే అధ్యక్ష, మేము కూటమి మాకు మా నాయకుడు ఊళ్ళో లేరు, మొన్న నిన్నే వచ్చారు, ఆయనతో ఒకసారి మాట్లాడాలి, ఎవరిని అనేది ఎవరికి మీరు సపోర్ట్ చేయాలని చెప్పి మా నాయకులు గారితో మేము మాట్లాడుకోవాలి, మేము కనుక్కోవాలి. మా పార్టీతో వాళ్ళ కూటమికి సంబంధించిన అభ్యర్థులు ఉన్నారు కాబట్టి దాన్ని కొంచెం డిస్కషన్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దాని గురించి మేము మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని గురించి మేము మాట్లాడాలి, కొంచెం వాయిదా.
నమస్కారం. ఈ రోజున సాధారణ సమావేశంలో 39 అంశాలు వచ్చినాయి. వాటిలో 33వ అంశముగా మన స్టాండింగ్ కౌన్సిల్ అనేది సభ్యురాలని ఎన్నుకోవడం జరిగింది. ఒక మహిళగా ఇంతవరకు ఎవరు రాలేదు, ముందుకు వచ్చింది కాబట్టి మేము ఆ అవకాశాన్ని కల్పించాం. ఎలాంటి పార్టీలకు సంబంధం లేదు ఈ విషయంలో. కానీ టీడీపీ సభ్యులు ఇట్లా అన్నారు, నెక్స్ట్ మీటింగ్ వాయిదా వేసి వాళ్ళు చర్చించి తర్వాత నెక్స్ట్ మీటింగ్లో నెక్స్ట్ నెలలో పెట్టమని చెప్పడం జరిగింది. కానీ మెజార్టీ సభ్యులు ఉంటానా మేము అది ఆమోదించడం జరిగింది. అన్ని అంశాలు ఆమోదించడం జరిగింది.
డీసెంట్ ఇచ్చారు.
వాళ్ళు టీడీపీ వాళ్ళు వచ్చేసి ఆ సభ్యులు వచ్చేసి నాకు
డీసెంట్.
33వ అంశం మీద టీడీపీ నాయకులు డీసెంట్ ఇచ్చారు, చెప్పండి.
డీసెంట్ ఇచ్చారు కదా, దాని గురించి కామెంట్.
33వ అంశం మీద టీడీపీ సభ్యులు వచ్చి నాకు
డీసెంట్.
డీటీసీ అనేది ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా మరి మెజార్టీ ఉంది కాబట్టి మేము సాటి మహిళగా కాబట్టి ఇప్పుడు అన్ని రంగాల్లో మహిళలే ముందుంటున్నారు, మనందరికీ తెలిసిన విషయం. దాని గురించి పార్టీతో సంబంధం లేకుండా మేము ఈ రోజున కౌన్సిలర్ సభ్యులు ఉన్నారు, మెజార్టీ సభ్యులు ఉన్నారు కాబట్టి మేము ఆమోదిస్తాం జరిగింది.